Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
కూటమి పార్టీలలో ఎమ్మెల్సీ సీట్ల ముడి. ఏపీలో త్వరలో జరగబోయే ఎమ్మెల్సీ ఎన్నికలు కూటమి పార్టీలలో ఆసక్తికరంగా మారాయి. ఐదు ఖాళీలు అవుతూ ఉండగా ఆశావహులు భారీగా ఉండడం, తమ పార్టీలకు కోటా ఇవ్వాలంటూ జనసేన, బీజేపీ ఒత్తిడి చేయడంతో టీడీపీ ఇరకాటంలో పడుతోందంటున్నారు. ఐదు ఖాళీల్లో మూడింటిలో టీడీపీ నేతలే ఉన్నారు. వారు కూడా మళ్లీ ఛాన్స్ అడుగుతున్నారని ప్రచారం ఆశావహుల్లో ఆందోళన రేకెత్తిస్తోంది. కూటమిలో నామినేటెడ్ పదవులు, ఎమ్మెల్సీ, రాజ్యసభ ఎంపీ స్థానాలను ఎలా పంచుకోవాలనే విషయమై గతంలోనే ఒక సర్దుబాటు చేసుకున్నారు. నామినేటెడ్ పదవులలో అరవై శాతం టీడీపీకి, ముప్పై శాతం జనసేన, పది శాతం బీజేపీకి కేటాయించాలని కూటమి సమన్వయ కమిటీలో చర్చించారు. అదేవిధంగా ఎమ్మెల్సీ, రాజ్యసభ స్థానాలకు ఏర్పడే ఖాళీలను మూడు పార్టీలు సమంగా సర్దుకోవాలని గతంలోనే తీర్మానించుకున్నారు. అయితే ప్రస్తుతం ఐదు ఖాళీలు అవుతుండగా ఏ పార్టీకి ఎన్ని కేటాయిస్తారనేది సస్పెన్స్గా మారింది. ఓట్లు, సీట్ల ప్రకారం రాష్ట్రంలో టీడీపీ పెద్ద పార్టీగా ఉంది. ఆ తర్వాత జనసేన, బీజేపీ ఉన్నాయి. అయితే రాజ్యసభ ఎన్నికల వరకు వచ్చేసరికి బీజేపీది పైచేయిగా కనిపిస్తోందంటున్నారు. గతంలో మూడు స్థానాలు ఖాళీ అయితే అందులో ఒకటి బీజేపీ తీసుకుంది, ఇంకొకటి జనసేనకు ఇవ్వాల్సి ఉండగా రాజీనామా చేసి వచ్చిన నేతలను రీప్లేస్ చేయాల్సి ఉండడంతో జనసేన వదులుకుంది. ఇక రెండు ఎమ్మెల్సీ స్థానాలకు ఖాళీలు ఏర్పడితే ఒకటి జనసేనకు కేటాయించారు, మరొకటి టీడీపీ తీసుకుంది. గతంలో ఒకసారి బీజేపీకి, మరోసారి జనసేనకు ఛాన్స్ ఇచ్చిన కూటమి ఇప్పుడు ఐదు ఖాళీలను సమానంగా పంచుకుంటుందా, లేక ఒక పార్టీ తగ్గి మరో పార్టీకి ప్రాధాన్యం ఇస్తుందా అన్న చర్చ జరుగుతోంది. ఎమ్మెల్యే కోటాలో ఐదు స్థానాలకు ఎన్నికలు జరుగుతుండగా ఇదే సమయంలో గ్రాడ్యుయేట్, టీచర్ ఎమ్మెల్సీలకు ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ మూడు సీట్లలో రెండు చోట్ల టీడీపీ అభ్యర్థులు తలపడుతున్నారు. టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికలలో మూడు పార్టీలు సిట్టింగ్ ఎమ్మెల్సీకి మద్దతు ప్రకటించాయి. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్థానాలలో టీడీపీ పోటీ చేస్తున్నందున ఎమ్మెల్యే కోటాలో తమకు అధిక ప్రాధాన్యం ఇవ్వాలని జనసేన, బీజేపీ కోరుతున్నట్లు ప్రచారం జరుగుతోంది. జనసేనలో చాలామంది ఎమ్మెల్సీ ఛాన్స్ కోసం ఎదురు చూస్తున్నారు. అదేవిధంగా బీజేపీ రాష్ట్ర నేతలు కూడా అవే ఆశల్లో బతుకుతున్నారు. చంద్రబాబు త్రీ పాయింట్ జీరో ప్రభుత్వంలో సోము వీర్రాజుకు ఎమ్మెల్సీగా అవకాశం ఇచ్చారు. అయితే ఈసారి ఆ పార్టీ తరఫున చాలా పోటీ ఉంది. దీంతో సీనియర్ నేతలు కేంద్ర నాయకత్వాన్ని ఆశ్రయిస్తున్నారని చెబుతున్నారు. అటు నుంచి నరుక్కుని వస్తే అదనంగా తమకు అవకాశం దక్కుతుందనే భావన బీజేపీ లీడర్లలో కనిపిస్తోంది. ఇక జనసేన నేతలు మాత్రం భారమంతా అధినేత పవన్ పైనే వేస్తున్నారు. కనీసం రెండు స్థానాలు దక్కేలా చూడాలని పవన్పై జనసేన నేతలు ఒత్తిడి చేస్తున్నట్లు చెబుతున్నారు. మొత్తానికి ఐదు ఖాళీలకు కూటమిలో తీవ్ర పోటీ ఉండడంతో ముందుగా ఏ పార్టీకి ఎన్ని స్థానాలనే చర్చ ఆసక్తి పుట్టిస్తోంది.